మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ నాయకులు నల్లపురెడ్డి ప్రసన్న రెడ్డి ప్రస్తుత కోవూరు శాసనసభ్యులు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలను జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది ఈ మాటలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక్క మహిళ అనే కాకుండా మహిళ జాతి మీదే దాడి అనేది మేము భావిస్తున్నాం దీన్ని ఈ విధంగా మేము ఎందుకు అంటున్నామంటే వైసీపీ నాయకులకి వారి నోటికి హద్దులు లేకుండా ఎంతంటే అంత మాట్లాడడం ఆడా మగ దాడా లేకుండా మాట్లాడడం విపరీతమైన అసభ్య పదజాలం చేయడం అనేది పరిపాటిగా మారింది వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికార మతంతో మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు మేము ఏం చేసినా మేము ఏం మాట్లాడినా నడుస్తుంది ఎవరినన్నా ఎట్లన్నా మాట్లాడతాము అనేది సాక్షాత్తు అసెంబ్లీలోనే వారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి మాట్లాడినప్పుడు అదే ఒక నిదర్శనం ఆ వైసీపీ వాళ్ళ భావజాలం ఎటువంటిదో ప్రజలు దానికి బుద్ధి చెప్పారు ఆ పార్టీకి వాళ్ళని చేసి బయట వేసారు అయినప్పటికీ కూడా వాళ్ళు గుణపాఠం నేర్చుకోకుండా ఇప్పటికి కూడా ఇదే రీతితో నిన్న మాట్లాడిన విధానం చూస్తే ప్రతి ఒక్క మహిళ కూడా గర్హించే విధంగా ఖండించే విధంగా అదే కాకుండా సిగ్గుతో తల ఉంచుకునే విధంగా మాట్లాడిన రీతూ నిజంగా కూడా చాలా బాధాకరం నల్లప్పరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యే ఆ తర్వాత నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే అని అదే మీటింగ్లో చెప్పుకున్న ప్రసన్నకి మరి తొమ్మిది సార్లు వాళ్ళ కుటుంబం నుంచి ఎమ్మెల్యేగా వస్తే వాళ్ళు నేర్చుకున్న సంస్కారం ఇదేనా అని మీ ముఖంగా నేను ప్రశ్నిస్తున్నా మీకు సంస్కారం నేర్పలేదా మీ ఇంట్లో కూడా ఉన్నారు కదా మహిళలు మీరు నేర్చుకున్న సంస్కారం ఏంటి మీరు ఎందుకు ఇంత సంస్కారహీనులు అయ్యారు మీరు ఈ విధంగా ప్రవర్తించాల్సిన ఏంటి మీ మానసిక సంక్షోభం ఏంటి అని మేము ఇవాళ ప్రశ్నించదలుచుకున్నాం ఈ మన పార్టీ జనసేన పార్టీ మా ప్రెసిడెంట్ కళ్యాణ్ గారు కూడా పత్రికా ప్రకటన చేశారు దీన్ని ఖండిస్తూ ఈ విధంగా వీళ్ళకి పరిపాటైపోయింది ఈ వైసీపీకి నోటికి హద్దుపద్దు లేకుండా ఇక మీదట మేము దమ్ముగా ఊరుకునేది లేదు ఈ విధంగా మాట్లాడితే అని అందరికీ హెచ్చరిస్తున్నాం చాలా క్లియర్గా చెప్తున్నాం మేము ప్రశాంతి రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వారికి మద్దతు పలికాం సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం వారు ఎటువంటి న్యాయపరమైన పోరాటం చేసిన జనసేన పార్టీ నాయకులు వీర మహిళలు ఇక్కడ అందరూ కూడా వచ్చి చెప్పారు అమ్మ మేము కూడా మీకు మద్దతుగా ఉంటాం మీ మీదే కాదు ఇది ప్రతి ఒక్క మహిళ మీద పడిన దాడి అని చెప్పి మేమందరం కూడా ఈ దాడిని ఎదుర్కొనేందుకు మీకు అండగా ఉంటామని చెప్పి ఇక్కడున్న వీర మహిళలు అందరూ కూడా పోయి ప్రశాంత్ రెడ్డి గారిని కలిసి మద్దతు పెలికిన సందర్భం ఇది సో వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా మీ ఆటలు సాగవు మీరు మా నోటుకు వచ్చిన విధంగా మాకు తోచిన విధంగా ఉంటే ఖచ్చితంగా అన్ని రకాల న్యాయపరమైన చర్యలు తీసుకుంటాం న్యాయపరమైన చర్యల్లో జనసేన పార్టీ కూడా ఒక మద్దతు ఇస్తుంది ఎవరికైతే ఈ విధంగా వాళ్ళు మాట్లాడారో వాళ్ళకి ఇదే కాకుండా నిన్న ఆ ఏవైతే ఆ మాటలు మాట్లాడారో దాన్ని మద్దతు పలుకుతూ అనిల్ యాదవ్ నిన్న వచ్చి తప్పేంది అట్ట మాట్లాడితే అని మాట్లాడటం అది ఇంకా సిగ్గు చేయటం మరి వీళ్ళందరికీ అసలు మనం మాట్లాడేది ఏంటి ఏం గురించి మాట్లాడుతున్నాం ఒక స్త్రీ గురించి మాట్లాడవచ్చా ఇటువంటి మాటలు మనం పలకొచ్చా సభ్య సమాజంలో పది మందిలో కూడా లేకుండా పోగా ఏం మాట్లాడితే తప్పేంది అనే ఒక తెగింపు ఏదైతే ఉందో దీనికి అడ్డుకట్టేయాల్సిన అవసరం ఎంతన్నా ఉంది ఈ ఇటువంటి ఆలోచన విధాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది ఈ ఆలోచన విధానాన్ని మేము ఖండిస్తూ జనసేన పార్టీ ప్రశాంత్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని చెప్పి ప్రకటిస్తూ పవన్ కళ్యాణ్ గారు పర్సనల్గా మీరు వెళ్ళి నెల్లూరు జిల్లాలో ప్రశాంత్ రెడ్డి గారిని పరామర్శించి మద్దతు ప్రకటించానని చెప్తే తిరుమలలో ఉన్న నేను ఓటు అవుట ఇక్కడికి రావడం జరిగింది పోయి రాగానే పోయి ప్రశాంత్ రెడ్డి గారికి పార్టీ తరఫున మేము మద్దతు పలికాం సంపూర్ణ మద్దతు ఇస్తామని చెప్తున్నాం ఈయడమే కాదు ఇటువంటి దాంట్లో వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకున్న కూటమిలో భాగంగా మేము కూడా ఆ చర్యల్లో పాల్గొని మేము కూడా ఇటువంటి చీడ పొరుగులని మనం ఇటువంటి ఆలోచన విధానం ఉన్న చీడ పొరుగులని ఎదుర్కోవడంలో వాటిని స్టాంప్ అవుట్ చేయడంలో మా వంతు మేము ప్రతిస్తామని చెప్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి వస్తాను